Hi friends, welcome back to my channel Anu Withfun. జ్వరం వస్తుందని చెప్పాను కదండి. జ్వరం వచ్చినప్పుడు ఇలాంటి కషాయం చేసుకొని తాగండి, చాలా బాగుంటుందండి. మనం రొంప చేసినప్పుడు మనకి తర్వాత దగ్గు వచ్చినప్పుడు, కఫం పడుతున్నప్పుడు ఇలాంటి కషాయం చేసుకొని తాగితే వేడివేడిగా తాగండి. అప్పుడు చెమట పడుతుంది కదండి, అప్పుడు బుర్రంతా కొంచెం చల్లబడిపోయి రిలీఫ్ అయిపోతామండి, చాలా రిలీఫ్ అయిపోతాము. నిజం చెప్తున్నాను, మీకు ఆల్రెడీ తెలుసు ఇలాంటి కషాయం చేసుకొని తాగడం. కాకపోతే నేను ఎలా చేసుకుంటాను ఏంటి అన్న చెప్పేసి అయితే నేను ఈ వీడియోలో పూర్తిగా చూపించానండి. ఒకసారి ట్రై చేయండి, వీలైతే ట్రై చేస్తే కామెంట్ చేయండి అలా ఉంది ఏంటి అన్నది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనేనండి మనం చేసుకుంటున్నాము. ఏది మనం ప్రత్యేకంగా కషాయం కోసం తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతిదీ ఇంట్లో ఉంటాయండి, ఉన్న దాంట్లోనే నేను మీకు చూపిస్తున్నాను. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే చూడండి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే మీకు ఆల్రెడీ తెలుసు కషాయం ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది. చూడండి, ఒక్క టేబుల్ స్పూన్ అయితే నేను జీలకర్ర తీసుకున్నానండి. ఆ జీలకర్ర తీసుకున్న తర్వాత నాలుగు లవంగాలు, నాలుగు చెక్క, నాలుగు తర్వాత చెక్క లవంగాలు, తర్వాత దంచిన మిరియాలండి, తర్వాత వాము, కొంచెం దంచుకున్న అల్లం ముక్క, నిమ్మకాయ, జీలకర్ర, బెల్లము, పుదీనా అండి. నా దగ్గర కొంచెం వాడిపోయింది ఉంది, మీరు ఫ్రెష్గా ఉన్నది తీసుకోవచ్చు. తర్వాత కొంచెం సోంపు అండి. ఒక గిన్నె తీసుకొని స్టవ్ వెలిగించుకొని అండి, ఒక గ్లాస్ వాటర్ అండి, ఆఫ్ అయ్యేదాకా మరిగించుకోవాలండి. చూడండి, ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. వాటిని కొంచెం మరిగిన తర్వాత ఇవన్నీ వేసేద్దామండి. ఏమేమి వేస్తున్నానో చూడండి, అక్కడ చెప్పినవి ఇక్కడ వేస్తున్నానండి. ప్ర మళ్ళీ ఏం మార్చట్లేదు. తర్వాత ఫస్ట్ అయితే నేను చెక్క వేసుకున్నానండి, ఎందుకంటే కొంచెం ముందు వేసుకుంటే కొంచెం మెరు మరుగుతూ ఉంటుంది కదా. తర్వాత లవంగాలు వేసుకున్నాను, కొంచెం అల్లం ముక్క వేసుకున్నాను, సోంపు వేసుకున్నానండి. తర్వాత మిరియాలు కూడా పొడి చేసుకున్న మిరియాలన్నీ వేసుకుంటున్నాను. తర్వాత వాము అండి, వాము చూడండి, వాము కూడా వేసాను. వాము వేసుకున్న తర్వాత జీలకర్ర కూడా వేసుకున్నానండి. జీలకర్ర వేసుకున్న తర్వాత పుదీనా, ఫ్రెష్గా ఉన్న పుదీనా వేసుకుని స్మెల్ బాగుండి మీరు బాగా తాగగలుగుతారు. ఇవన్నీ వేసిన తర్వాతనైతే ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకుంటున్నానండి. ఎందుకంటే ఉడికేటప్పుడు ఒకసారి మీరు కలుపుకున్నారనుకోండి, ఉడుకుతూ ఉంటుంది, కలిపినట్టు ఉంటుంది. చూడండి, అలా కలుపుకుంటూ బాగా మరగబెట్టుకోండి. ఒక గ్లాస్ హాఫ్ వాటర్ అయ్యేదాకా మరగబెట్టుకోండి. చూడండి, మీకు చూపిస్తాను నేను వడకట్టిన తర్వాత. వడకట్టుకున్న తర్వాత ఆ పిప్పిని కొంచెం అలాగే ఉంచుకోండి. ఈవినింగ్ వీలైతే ఆ వాటర్తో కొంచెం మళ్ళీ ఫ్రెష్గా అయితే చేసుకొని తా తాగొచ్చు. నేనైతే అలాగే చేస్తున్నానండి. చూడండి, నేను ఇందాక మీకు ఒక గ్లాస్ వాటర్ అయితే చూపించాను, ఇప్పుడైతే ఆఫ్ అయిపోయండి. అందులోనే మీకు వీలు ఇష్టం ఉంది అనుకుంటే బెల్లం ముక్క వేసుకోండి, లేదంటే లేదండి, ఆప్షనల్ మట్టుకే అది. తర్వాత నిమ్మకాయ కూడా అది మీ ఇష్టం అండి. మేము ఘాటుగా అలా తాగేయగలము అనుకుంటే ఆ కషాయంతో అలా తాగేయండి. లేదు కొంచెం పులుపు కూడా వేసుకుంటే బాగుంటుంది అనుకుంటే నిమ్మకాయ వేసుకోండి. నిమ్మకాయ చాలా మంచిదండి మనకి. పులుపు తినడం వల్ల కఫం కూడా దిగిపోతుంది. కొంచెం నిమ్మకాయ వేసుకున్న తర్వాత బెల్లం వేసుకున్నాం కదా, బాగా కలుపుకుందామండి. చల్లారకుండానే చల్లారకుండానే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైతే తాగుదామండి. అప్పుడు వేడిగా కొంచెం చెమట పడుతుంది. వేడి వేడిగా తీసుకోవడం వల్ల మనకు ఆ చెమట పట్టేసి మనిషి అంతా రిలీఫ్ అయిపోతామండి. ప్రతిదీ మన బాడీకి మంచిదేనండి. ఏది మనం తినకూడదు తాగకూడదు అని ఏమీ లేదండి. ప్రతిదీ మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీరు ఇంట్లో ట్రై చేస్తే కామెంట్ చేయండి. ఓకేనా అండి? Thank you thank you for watching. Bye.